Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే వెన్ని మిద్దె పైన నీళ్లు పోస్తుంది చూడండి గైస్. అదైతే యాక్చువల్గా మా మిద్దె కాదు, ఇదండి, అదైతే మా మిద్దె అనమాట. చూడండి, అదంతా అయితే మా మిద్దె అనమాట. మేము మిద్దె అంటుందో మీకు ఆల్రెడీ చూపించాను లాస్ట్ వీడియోలో. ఈరోజు అయితే మేము ఒక చిన్న రూమ్ కట్టుకున్నాం చూడండి గైస్. అంటే దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేసాం అంతే అనమాట, ఏం కట్టుకోలేదు మేమైతే, దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేసేసాము. ఆ ఇంటి మీద ఇప్పుడు రేగులు వేసేసారనమాట. దాన్ని నీట్గా చేయాలి కదండి గైస్, అందుకు ఇప్పుడైతే మనం వెళ్ళి నీట్గా చేసేద్దాము. అంటే రేకు మీద ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి దాని మీద నీళ్లు కొట్టేసి నీట్గా అంతా శుభ్రపరుద్దాం గాయస్. చూడండి ఎంత కష్టపడుతుంది ఇవన్నీ. నేను ఇప్పుడైతే వీడియో తీయడానికి వచ్చాను గైస్ కిందికి. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చేసాను చూడండి, రిబ్బన్స్ కూడా అలా వేసుకొని ఉన్నాను. జస్ట్ నేను ఫేస్ వాష్ చేసుకొని వీడియో తీద్దామని వచ్చేసాను అనమాట. ఇప్పుడు మనము అక్కడికి వెళ్ళిపోదాం గైస్. చూసారు కదండి గైస్, ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న ఒక చిన్న హోల్ లాగా అనమాట ఇది. ఆ రోజు మీకు లాస్ట్ వీడియోలో చూపించాను అనమాట. ఇప్పుడు నేను ఎక్కబోతున్నాను గాయస్. చాలా భయంగా ఉంది, చాలా పెద్ద సాహసం. పైకి అయితే వచ్చేసాం గాయస్. చూడండి మా చుట్టుపక్కల ఎలా ఉందంతా. ఈ కోతులు అక్కడ అరుస్తూనే ఉన్నాయి ఇంకా. ఇదిగోండి, అదైతే మా మిద్దె అనమాట గాయస్. ఏంది ఇంకా మనం ఇంటి పక్క చుట్టుపక్కల చూసేసాం కదండి గైస్.
వాటర్ పట్టుకొని వద్దాం గైస్.
ఇవన్నీ చూడండి గైస్, ఇంకా యూనిఫామ్ కూడా మార్చుకోలేదు, అలాగే వేసుకొని వచ్చేసింది పైకి అయితే. నీళ్లు పట్టుకొని తర్వాత నెక్స్ట్ నీట్గా క్లీన్ చేయబోతుంది ఇవన్నీ ఇక్కడైతే. అంటే నీళ్లు కొడితేనే కదండి గైస్ సిమెంట్ బాగా అతుక్కునేలాగా స్ట్రాంగ్గా ఉంటుందని వచ్చేసి ఇవన్నీ నీళ్లు కొడుతుంది అనమాట. చూడండి, ఇదైతే అంత ఎలా ఉందన్నమాట, జారుబండ లాగా. నాకైతే భయం వేసింది కింద పడిపోతానేమో అని. నెక్స్ట్ ఇది చూడండి గైస్, ఇదైతే సిమెంట్ ఇంకా బలంగా ఉంది. జస్ట్ మార్నింగే కట్టామన్నమాట దీన్ని అయితే. ఈ వర్క్ స్టార్ట్ చేసి బట్టి ఒక నెల అవుతుంది గైస్ ఆల్మోస్ట్. ఎప్పుడో మనం సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు వర్క్ స్టార్ట్ చేశారు. ఎన్ని రోజులైనా కానీ ఇంకా కంప్లీట్ కాలేదు చూడండి గైస్. జస్ట్ రూమ్ని కొంచెం హైట్ చేశారు లెవెల్ని, తర్వాత దాని మీద రేకులు వేసేసారు అంతే. జస్ట్ దాన్ని రీమోడలింగ్ అని అంటారు. ఏం చేయాలా, ఇప్పుడు ఇవన్నీ అయితే వస్తుంది. నేను వీడియో తీయడానికి వచ్చేసాను అనమాట, లేకపోతే నేను కూడా నీళ్ళు కొట్టేద్దాం అనుకున్నాను గాయస్. ఇంకేం చెయ్యాలి, త్వరగా రా విన్ని. చూడండి గైస్ విన్ని ఎంత కష్టపడుతుందో.
దాన్ని ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఒక హోల్ లాగా ఉందన్నమాట. ఉండండి చూపిస్తాను క్లియర్గా మీకు. చూడండి గైస్, అక్కడ సెల్లు పడిపోతుందేమో. ఇదిగోండి, అక్కడి నుంచి స్టెప్స్ ఎక్కి ఉండండి చూపిస్తాను మీకు క్లారిటీగా. అదిగోండి గైస్, కనిపిస్తుంది. అక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి ఇలా దీన్ని దాటుకొని ఇక్కడ కాళ్ళు పెట్టి ఇంకా ఇలా రావాలన్నమాట. ఇది చాలా అడ్వెంచరస్ అనమాట. ఇప్పుడైతే వెండి నీళ్ళు కొడుతుంది, ఎలా కొడుతుందో చూద్దాము.
ఫ్రెండ్స్, అదంతా అయితే సైడ్ కదండి, సో మనమైతే ఇలా వేయాలి. నీళ్ళు పోయడం కన్నా పడతామన్న భయం ఎక్కువ.
ఓకే గాయస్, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కోతులు వస్తే మనం భయం వేస్తుంది. బాయ్ గాయస్, నీ బాయ్ చెప్పు.
బాయ్ గాయ్స్, మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోస్కి లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి మన వీడియోస్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.